హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే ఈరోజు ముసుగులో కనిపిస్తున్నా, మీకు బుర్కాలో కనిపిస్తున్నాను. ఎందుకంటే నేను మా హస్బెండ్ హాస్పిటల్ వచ్చినాము. నాకు కొంచెం బాగాలేక హాస్పిటల్ వచ్చినాను అనమాట. చూపించుకోవడానికని వచ్చినాను. ఏ హాస్పిటల్ అనేది చూపిస్తాను మీకు. ఇదంతా పెద్ద హాస్పిటల్ అండి, శాంతిరామ్ హాస్పిటల్ అంటారు దీన్ని, శాంతిరామ్ అంటారు. నంద్యాల పక్కన ఒక మూడు కిలోమీటర్లు అటు ఉంటుంది ఇది. ఎప్పుడైనా టెస్టులు చేయించుకోవడానికి నేను ఇక్కడికి వస్తానండి, శాంతిరామ్ అని. ఇంకా కొంచెం టెస్టులు, బ్లడ్ టెస్టు అవి, థైరాయిడ్ టెస్టు అవి ఇవి ఇక్కడ మంచిగా చేస్తారని ఇక్కడికి వస్తాను నేను. మంచిగానే చేసినారు. ఇంకా రిపోర్ట్లు ఒక గంట ఉన్నాక ఇస్తామని చెప్పిన నేను అప్పటికే ట్యాబ్లెట్ వేసుకోక పదకొండున్నర పన్నెండు అయిందండి. ఇంకా నీరసించిపోయినాను, ఆకలి అవుతుంది, ఇంకా తినలేదు. థైరాయిడ్ టెస్టు అన్నం తినకుండా ఏం తినకుండా పరిగడుపునే రావాలి కదా టెస్టుకి బ్లడ్ ఇవ్వడానికి అని పొద్దున్నే వచ్చినాను అనమాట. ఈ టైం అయింది. ఇంకా తొందరగా తినేసి మళ్ళీ గంట కల్లా వెళ్ళాలని బయట వడ దోశ తిన్నాము నేను మా ఆయన. ఇంకా ఆకలి అవుతుంది, ఇంకా నీరసం వస్తుంది, చెమటలు పడుతున్నాయి. ట్యాబ్లెట్ వేసుకోలేదు కదా, మామూలుగా ట్యాబ్లెట్ ఉదయాన్నే వేసుకోవాలి, ఆ ట్యాబ్లెట్ వేసుకోలేదు. ఇంకా అంతా నీరసం అయిపోయి ఇంకా తినే వరకు, తిన్నాక కూడా ఒక మూడు మూడు వరకు నాకు ఈ నీరసం అలానే ఉండేదండి. తినేసి మేము అక్కడ నుంచి మళ్ళీ హాస్పిటల్ వెళ్ళిపోయినాం. హాస్పిటల్లో కూర్చొని కూర్చొని ఎంతసేపు ఈ రిపోర్ట్లు వచ్చే వరకు అని అక్కడే ఉంటాం, అక్కడే ఉన్నాము. ఈ రిపోర్ట్లు గంట కల్లా వస్తాయన్నారు. ఈ రిపోర్ట్లు వచ్చే వరకు అని మేము తినడానికి వచ్చినాము. నేనైతే ఇంకా అప్పుడు ఇప్పాను అనమాట, బురకా తీసి ఇంకా తినడం స్టార్ట్ చేసిన. వడ బాగుంది, ఇక్కడ వడ బాగుంది, నాకైతే నచ్చింది. రెండు వడలకి నాకు ఆడికే ఎక్కువ అయింది పొట్ట. అంటే నేను ఎక్కువ తినలేనండి, పొద్దున్న ఏం తినకుంటే మధ్యాహ్నం వరకు అట్లనే ఉన్నాను కదా, ఎక్కువ ఏం తినలేను అనమాట. పొద్దున్న అయితే ఏదో కొంచెం తిన్నాను, మధ్యాహ్నం కొంచెం ఎక్కువ తినగలను.
అదే తీసేసినాను పడు.
ఇంకా ఆ రెండు వడలకే నాకు చాలా అనిపించింది.
ఎగ్ దోశ
ఇంకా అక్కడ రిపోర్ట్లు వచ్చినాక తొందరగా వెళ్ళాలని మేము త్వరగా త్వరగా తినేసి అక్కడనే కాసేపు కూర్చొని నేను వీడియో తీశాను. ఇంకోటి అక్కడికి మళ్ళీ వెళ్ళినాక వీడియో తీయలేకపోయినాను, డాక్టర్లు వాళ్ళు వీళ్ళందరూ ఉంటే ఇంకా తీయలేకపోయాను.
ఆడ దోశ పొరకతో రుద్దుతున్నారే, ఎబ్బే ఎబ్బే ఎట్ట తింటున్నావు నువ్వు పొరక రుద్దిన దోశ? నేను ఇప్పుడే చూస్తే పుల్లల పొరకతో రుద్ది దోశ వేస్తున్నాడు బావా.
అందుకని టేస్ట్ ఉంది మళ్ళా.
అందుకంత టేస్ట్ ఉందా? ఆకలి వాళ్ళకి అన్ని టేస్టే ఉంటాయిలే.
నాకైతే
కూడా అట్టగా తినాల్సింది. చట్నీ తీసుకొని దాంట్లో సాంబార్ వేసుకొని తినాలి. ఇదేంది ఎర్రది చట్నీ తీయగుంది? ఓయమ్మో, ఏంది అనుకున్నా పైన లారీ పోతుంటే. ఇట్ట తినాల. కూడా బాగుంది.
మంచిది. ముస్లిం కాని ముస్లిం పిల్ల మంచిది.
ఆడ ఒక పిల్ల హాస్పిటల్లో నన్ను కనుక్కలేను అనుకుంది, చెప్పకుండా వచ్చినానా షాక్ అయింది.
ఆ?
ఒక పిల్ల
ఆ,
చెప్పకుండా పోయినాను ఆ పిల్లకి.
ఆ,
నే ఆ పిల్ల ఫోటో పెట్టమంటే పెట్టలేదా?
ఆ,
నే నేను డైరెక్ట్ చూసిన ఈరోజు ఆ పిల్లని
ఆ,
బాగా ఆడుకుంటాను. అది
ఆ.
నేను ముందర నన్ను చూసి అంటుంది.
పిలిచినావా?
అవును,
ఏమని?
డైరెక్ట్ వచ్చి చూసింది, షాక్ అయింది. నన్ను చూసింది, నేను అమ్మాయిని చూడలే.
ఆ,
నన్ను షాక్ అయింది కాబట్టి ఇంకా అర్థమైంది కదా అమ్మాయి అని.
ఆ, ఆ. ఏమన్నావు మళ్ళా?
నువ్వే కదంటే నవ్వుతుంది.
అట్టానా?